Hi friends, welcome to our channel. Today కరివేపాకు రైస్ ఎలా తయారు చేసుకుంటారో చూపిస్తాను. ముందుగా ఒక మందపాటి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని కొన్ని పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఒక ఫోర్ ఫైవ్ ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే ప్యాన్లో రైస్కి సరిపడా కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత మిక్సీ పట్టుకున్న పొడిని కొంచెం పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత చల్లార పెట్టుకున్న రైస్లోకి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే, కరివేపాకు రైస్ రెడీ. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.